ఏ మేడ మీద ఒక్కమ్మాయి కనిపించదేంటి? ఫ్లూట్ ఊదగానే వస్తారేమో.
ఇదిగో మనం డ్యాన్స్ చేసుకుంటూ వెళ్ళి అన్నో పట్టుబడదాం, పదండ్రి.
ఆహా, ఓహో,
లోపలికి పోదాం పదండ్రి, పదండ్రి.
వామ్మో, వాయ్యో, అయ్య బాబాయ్, చచ్చిపోతాను, చచ్చిపో బాబాయ్, అమ్మో, అయ్యో, అయ్య బాబాయ్, అమ్మో, అమ్మో, అయ్యో నాయనోయ్,
ఎట్లా ఊపుతున్నాడు చూడండి.
ఏంట్రా సోంబేరి, నాయి మాదిరి మొహం పెట్టుకొని మనకు ఫ్లూట్ వాసించావా?
అమ్మో, అమ్మా, నన్ను అపార్థం చేసుకోకండి మేడం. మీ ఆయన ఈ ఫ్లూట్ గురించి టిప్పు సుల్తాన్ కత్తంత గొప్పగా చెప్తే టెస్ట్ చేద్దామని ఊదా.
దేనికి టెస్ట్? మా శీలల్కా?
మా శీలాలు అంటే తలుపులు కోసుకునే తాళాలు అనుకున్నావురా?
అమ్మో,
పరీక్షించడానికి కొట్టండి కొట్టండి.
అమ్మో, ఇంకెప్పుడు ఊదను బాబాయ్, బాబాయ్.
ఏమిటండి మీలో మీరే నవ్వుకుంటున్నారు?
అబ్బే ఏం లేదండి, మొన్న కర్చీఫ్ మీద కోతి బొమ్మేసి మిమ్మల్ని ఆట పట్టించాలని చూశానుగా, మీరే నన్ను ఆట పట్టించారు. దీన్ని బట్టి నాకు అర్థమవుతుంది ఏమిటయ్యా అంటే, మిమ్మల్ని చేతల్లోనే గాని మాటల్లో ఏమీ చేయలేమని.
మీరు నన్ను చేతల్లో కూడా గెలవలేరు.
మరీ గాలి తీసేకండి.
అయితే మీరు నన్ను ముట్టుకోకుండా నా మెళ్ళ గొలుసు తీయండి చూద్దాం.
ఏమిటి మిమ్మల్ని ముట్టుకోకుండా మీ మెళ్ళో గొలుసు?
చూసారా, మీ చేయి తగిలింది. సో you are fail. ఒప్పుకుంటారా?
ఒప్పుకోక తప్పుతుందా?
ఇప్పుడు నేను మిమ్మల్ని ముట్టుకోకుండా మిమ్మల్ని కిస్ చేస్తాను.
కిస్సా?
అదే మిమ్మల్ని ముట్టుకోకుండా.
ఏమండి, మగ ఆడ కలుసుకోకుండా బిడ్డలు పుట్టడానికి టెస్ట్ ట్యూబ్ బేబీ అని ఒక పద్ధతి ఉంది కానీ ఇలా ముట్టుకోకుండా కిస్ చేయడం మాత్రం మీ పిచ్చేనండి.
ఏమిటి?
అదేనండి మీ పిచ్చ, మీ భ్రమ.
అయితే ఓసారి కార్ అప్ చేయండి.
సారీ, ఏది ముట్టుకోకుండా ముద్దు పెట్టండి చూద్దాం.
పెట్టేశానుగా.
ఎక్కడా?
షర్ట్ వెనకాల చూసుకోండి.
ఈ విధంగా కూడా నన్ను దెబ్బ కొట్టేశారనమాట.
ఎస్.
కొంప కొల్లేరైపోయింది. ఈ చొక్కా మీద కిసు కీర్తి చూసిందండి.
Excuse me master.
Yes.
Excuse me.
అడ్డమైన ముష్టి విధవులు బట్టలు ఉతుక్కోవడానికి కుళాయి నీళ్ళే కావాల్సి వచ్చాయా?
You see madam, we are educated beggar. మేము ముష్టి వాళ్ళమైనా కుష్టి వాళ్ళం మాత్రం కాం. మేము దొంగతనాలు చేసి జైలుకి వెళ్ళినా తిరిగి వచ్చాక మాత్రం చాలా డిగ్నిఫైడ్ గా బతుకుతున్నాం. మా ముఖాలు లోఫరగాళ్లాగా డాఫరగాళ్లాగా ఉన్నా మేం మాత్రం నీచులం, సంఘ విద్రోహలం మాత్రం కాం.
వీడు మేము మేము అని నన్ను కూడా కలిపేస్తున్నాడు. కొంతసేపు ఆగితే పదరా బ్రదరు అడుక్కుందామని పిలుస్తాడా? అమ్మో, చీ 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 చీ. మనిషి అన్న తర్వాత బుద్ధి ఉండాలి. ఊరికే డబ్బులుంటే సరిపోయిందా?
ఎవరిని తిడుతున్నారు?
ఇంకెవరు, ఆ తారు డబ్బాగాడు, ఆ దుష్యంతుడు.
పాప ఆయన ఏం చేశాడండి?
ఏం చేశాడేంటి? ఈ చొక్కా వేసుకుంటే నేను దసరా బుల్లలాగా ఉన్నానంట. నా మీద ఓ ప్రేమ పొంగుకొచ్చేసి లిప్స్టిక్ రాసుకుని మరీ ముద్దు పెట్టాడు యదవా.
అయ్యో, ఆయనకున్న ముగ్గురు పెళ్ళాలు చాలక ఇప్పుడు నాకున్న ఒక్కగానొక్క మొగుణ్ణి ముద్దు పెట్టుకుంటాడా? సర్లేండి, పెట్రోల్ వాష్ చేస్తే అదే పోతుంది, మీరు రండి.
నమ్మేసింది. ఈ టిఫిన్లు ఎంత రుచిగా ఉన్నా నీ చేత్తో చేసే పెసరట్టు ఉప్మా ముందు ఇవన్నీ బలాదు. నువ్వేం కంగారు పడకుండా మెల్లిగా తింటుండు, నేను వెళ్ళి చేతులు కడుక్కొస్తా.
అలాగే. అన్నయ్య గారు, అన్నయ్య గారు ఇక్కడ.
నువ్వా? ఏం చెల్లెమ్మా, ఏం సంగతి? మంచిగున్నావా?
ఆహా, బాగానే ఉన్నావు.